నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో సింగరేణి బొగ్గు గనుల కేటాయింపు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివక్ష చూపుతున్నాయని BRS తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇల్లందు జీఎం కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు దిండిగల రాజేందర్, TGBKS ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్ మాట్లాడుతూ దేశానికి వెలుగులు ఇస్తున్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు గనులను కేటాయింపు చేయకుండా వేలంలో పాల్గొని గనులను తగ్గించుకోవాలన్న తీరును వ్యవహరిస్తున్నారని తెలిపారు. నేడు ఇల్లందు జీఎం జాన్ ఆనంద్కు వినతి పత్రం ఇచ్చామని, బొగ్గు గనుల కేటాయింపు జరిగే వరకు ఇతర పార్టీలు కార్మిక సంఘాలతో కలిసి పోరాటం ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిల్వర్ సత్యనారాయణ, తోట లలిత, శారద, అబ్దుల్ నబీ, ఎర్రబెల్లి కిష్టయ్య, గాజీ, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి కేంద్ర మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ నాయకత్వం.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. సింగరేణికి కోల్ బ్లాక్ డైరెక్ట్ గా, సింగరేణికి కోల్ కోల్ బ్లాక్ డైరెక్ట్ గా, సింగరేణికి కోల్ బ్లాక్ డైరెక్ట్ గా.
జై తెలంగాణ.
కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం. సింగరేణికి డైరెక్ట్ గా బొగ్గు బ్లాక్లను, సింగరేణికి డైరెక్ట్ గా బొగ్గు బ్లాక్లను, సింగరేణికి డైరెక్ట్ గా బొగ్గు బ్లాక్లను, సింగరేణికి డైరెక్ట్ గా బొగ్గు బ్లాక్లను.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
సింగరేణికి బొగ్గు బ్లాక్లను, వేలం పాట లేకుండా సింగరేణికి బొగ్గు బ్లాక్లను.
సెంట్రల్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి దశ నిశ దిశ ఆదేశాలకు ఈరోజు మన ఇల్లందు area G M office general manager John Anand గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఈ జరుగుతున్న పరిణామాలను చూస్తే మరి ఈనాడు ఎంఎండిఆర్ అనే ఒక చట్టం తీసుకొచ్చి మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ కార్మికుల బొగ్గు అణిచేయత కార్యక్రమాన్ని పూనుకున్నది. అలాగే పంతొమ్మిది పంతొమ్మిది వందల రెండు వేల పదిహేను సంవత్సరంలో మరి ఎంఎండిఆర్ ఎంఎండిఆర్ చట్టాన్ని తీసుకొచ్చి మరి ఈరోజు ఈ బొగ్గు బాయిలను ప్రైవేట్ పరం చేద్దామని ఒక ఒక తతంగం మొదలుపెట్టింది. మరి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంగా మా TGBKS BRS పార్టీ తరఫున మరి నిరసన కార్యక్రమాలు గత మూడు నాలుగు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి వేలంపాట వేయనని చెప్పే చెప్పి కూడా చెప్పి మరి కిషన్ రెడ్డి గారితో అలయ్ బలయ్ తీసుకోవడం నిజంగా ఇది చాలా శోచనీయం. మరి ఈనాడు ఇక్కడ బొగ్గుబాయిల ప్రాంతంలో మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఇల్లందు కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి వాళ్ళతోని కూడా ఒక స్టేట్మెంట్ ఇప్పించి మేము వ్యతిరేకమని ఇప్పియకుండా మరి ఒక కాలయాపన చేస్తూ ధర్నాలు ర్యాలీలు చేపట్టడం నిజంగా చాలా ఇది విచారకరమైన విషయం. మరి ఇంతకుముందు గతంలో బిఆర్ అంబేద్కర్ గారు మరి ఒక రాజ్యాంగంలో ఒక పొందుపరిచిండ్రు. ఆ పొందుపరచుట్లో ఏమున్నదంటే మరి ట్రైబల్ ఏరియా ఏజెన్సీ ఏరియాలో మరి ఎవరైనా అడవుల్లో భూములు కొంటే మాత్రం ఎవరికి హక్కు లేదు, ప్రైవేట్ వ్యక్తులకు అసలు హక్కు లేదు. ఒక వీలైతే గవర్నమెంటే తీసుకోవాలి, గవర్నమెంటే ఏమైనా ఫ్యాక్టరీలో పెట్టాలని ఒక చట్టం ఉంది. మరి ఈనాడు మరి ప్రైవేట్ వ్యక్తులను ఇవ్వడం మాత్రం ఇది చాలా శోచనీయము. ఎందుకంటే ఇది దీన్ని అసెంబ్లీలో పెట్టి దీన్ని ఒక బిల్లు ప్రవేశపెట్టి కేంద్రాన్ని పంపాల్సిన అవసరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. ఎందుకంటే ఆర్టికల్ అప్పుడు రాజ్యాంగంలో మరి రాసిన విధంగా బొగ్గు బాయిలు ఏమైనా ఫ్యాక్టరీలు తెరిచినా కానీ ఈ ఏజెన్సీ ప్రాంతంలో అనుమతి కావాలి అంటే మరి ఒక గవర్నమెంట్కే ఇస్తారు, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే ఛాన్సే లేదని ఒక ఆర్టికల్ ఉంది. మరి కా కావున మరి ఒక ఆర్టికల్ పదిహేడు ఏ అనే ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్లో మరి సింగరేణి బొగ్గు బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని ఉన్నది. కాబట్టి ఆ సింగరేణిని కేటాయించాలని మీకు అలా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద పబ్లిక్ రంగ సంస్థ ఏదైతే ఉందో సింగరేణి కాలరీస్ను ప్రైవేట్ పరం చేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు పోతున్న దశలో సింగరేణి స్వచ్ఛందంగా బలవంతం బలవంతం చేస్తూ సింగరేణిని కూడా వేలంపాటలో పాల్గొని బొగ్గు బ్లాక్లు తీసుకోవాలని చెప్పి ఒత్తిడి చేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వంద్వ విధానాలు అవలంబిస్తుంది. దీనిని వ్యతిరేకిస్తూ గత పదిహేను ఇరవై రోజులుగా మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన వివిధ రూపాల్లో ఆందోళన చేయడం జరుగుతుంది. అందులో అంతర్భాగంగా ఈరోజు జనరల్ మేనేజర్ గారి కార్యాలయం ఇల్లందు ముందు ధర్నా చేసి వారికి ఒక మెమోరాండం ఇవ్వటం జరిగింది. సింగరేణి కాలరీస్ దాదాపు యాభై అరవై వేల మంది ప్రత్యక్షంగా లక్షలాది కుటుంబాలు సింగరేణి మీద జీవనం సాగిస్తున్న విషయం మనకు తెలుసు. దక్షిణ భారతదేశానికే కాక యావత్ భారతదేశానికి వెలుగులు గత వంద సంవత్సరాలుగా విరజిమ్మే విధంగా బొగ్గు ఉత్పత్తి చేస్తూ కొన్ని లక్షలాది మంది కుటుంబాలకు జీవనోపాధిస్తున్నటువంటి సింగరేణిని ప్రైవేటీ ప్రైవేటైజేషన్ చేసడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం భారత రాష్ట్ర సమితిగా. ఇది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ స్ఫూర్తితో దీన్ని కూడా మేమందరం మిగతా అన్ని పార్టీలను కలుపుకొని ఖచ్చితంగా ఇది సింగరేణికి డైరెక్ట్గా బొగ్గు బ్లాకులు కేటాయించే విధంగా మేము మా ప్రయత్నం చేస్తాం. మనం కూడా సింగరేణి ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా మనమందరం కూడా సమిష్టిగా సంఘటితంగా తెలంగాణలో ఉన్నటువంటి అతిపెద్ద పరిశ్రమ సింగరేణిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అందరూ కూడా కలిసి రావాలి ఉద్యమం. ఇది నా కోసమో నీ కోసమో కాకుండా యావత్ మన ప్రాంత ప్రయాణిక మీ యొక్క సంక్షేమం కోసం జరుగుతున్నటువంటి పోరాటం మీరు కూడా ముందు వరుసలో ఉండాలని చెప్పి ఈ ప్రాంత ప్రయాణికి కూడా ప్రయాణికానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా సింగరేణి ఈరోజు బతికి ఉందంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ సింగరేణిని అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకుపోవడం, అలాగే ఇక్కడ ఏదైతే కార్మికులు కోరుకున్నారో వాళ్ళ వారసులకి ఉద్యోగాలు కావాలని ఆ రకంగా ఆ రోజు కేసీఆర్ గారు ఆలోచించి ఇవాళ వారసత్వ ఉద్యోగాల్ని తీసుకునే క్రమంలో కేసీఆర్ గారి పూర్తి సహకారము వారి యొక్క ఆలోచన విధానం మీదకే ఇలా సింగరేణిలో మన కార్మికుల బిడ్డలు ఇలా ఉద్యోగాలు ఉద్యోగాలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే సింగరేణిలో అనేకమైన మార్పులు తీసుకొచ్చి ఇక్కడ ప్లాట్లు లేని వారికి ప్లాట్లకు కూడా వారికి పట్టాలు ఇప్పించే కార్యక్రమం తీసుకు అంటే సింగరేణి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలోనే ఇవాళ సుభిక్షంగా ఉన్నదన్న విషయాన్ని ఎవరు మర్చిపోవద్దని, అలాగే ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న ఈ మొండి వైఖరి వల్ల ఇలా తెలంగాణలో ఉన్న ఈ కార్మిక సంస్థ, ఈ యొక్క సింగరేణి సంస్థ నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క వేలాన్ని విరమించుకోవాలని, ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వేలంలో పాల్గొనొద్దని చెప్పి, వేలంని వేయొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తూ అదే ఒక ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి వేలం పాటలో తన నుండి ప్రారంభించడం జరిగింది. ఇటువంటి ఒకవైపు మనకు ప్రజలకి మేము అండగా ఉంటామని చెప్తూ, మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉండి ఇలా ఈ జరుగుతున్న నష్టానికి ప్రత్యక్షంగా బాధ్యత వహించిన రాష్ట్ర ప్రభుత్వం తన ఒక పద్ధతిని మార్చుకోవాలని కోరుతూ ఈరోజు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.